palnadu జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ముఖ్యమంత్రి సహాయ నిధి (సీఎం రిలీఫ్ ఫండ్) చెక్కులను పంపిణీ చేశారు గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు. palnadu జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురజాల నియోజకవర్గంలో వివిధ అనారోగ్య కారణాలతో బాధపడుతూ హాస్పిటల్లో చికిత్స చేయించుకుని మరియు ఆర్థిక స్తోమత లేక చికిత్స చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న పేద ప్రజలకు బాసటగా ఉన్న ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 32 మంది లబ్ధిదారులకు గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు .21,57,764 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి (సీఎం రిలీఫ్ ఫండ్) చెక్కులను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది.
ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఎవరికైతే ఈ చెక్కులు పంపిణీ ఉందో, ఆరోగ్యం బాగాలేక వివిధ రూపాల్లో ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి అవన్నీ కూడా 32 మందికి ఈరోజు 21,57,764 రూపాయలు ఈరోజు వచ్చినాయి. ఇవి కాక ఇంకొక పార్టీ ఆఫీస్ నుంచి పులిపాడుకి యాక్సిడెంట్లో చనిపోతే అని కూడా సాంబశివరావు, ఓసు సాంబశివరావుకి ఈ ప్రమాద బీమా కింద 5 లక్షల రూపాయలు అవి కూడా వచ్చాయి. అవి కూడా రేపు పులిపాడు గ్రామంలో కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చాలా పెద్ద ఎత్తున కూడా మరి పేద ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున నిధులు కూడా మంజూరు చేస్తూ ఉన్నారు. మొత్తం మనం పెట్టింది కాక మరలా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఏమన్నారు, నరికితే చంపితే మంచిదే, దాంట్లో తప్పే ఉంది. మనుషులు చంపే అధికారం మీకు లేదు. అది మనుషులను బతికించే అధికారం మాత్రమే భగవంతుడు ఇచ్చాడు. చంపే అధికారం మనుషులుగా మీకు లేదు జగన్మోహన్ రెడ్డి. అధికారం పోయిందని ఒక అక్కస్తోని మతి భ్రమించి ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో మీ పార్టీ ఉంది. రోజు ఒక్కొక్కరు జైల్లో పోవటం, మద్యం పాలసీలు జైల్లో పోవటం, ల్యాండ్ మాఫియాలు జైల్లో పోవటం, మీ సెక్రటరీలు, మీ పిఏలు, మీ ఓఎస్డీలు, మీ మాజీ ఎమ్మెల్యేలు, మీ మాజీ మంత్రులు, మీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు, ఒకటి కాదు నీ అంతులేని అవినీతి దాహానికి వరుసన జైలు కూడా పట్టే పరిస్థితి లేదు. ఇంకా చాలా ఉన్నాయి. రాష్ట్రాన్ని లూటీ చేసి మద్యం కుంభకోణంలో ఇది 30,000 కోట్ల కుంభకోణం, డబ్బులు సంపాదించిందే కాక ప్రజల ప్రాణాలు కూడా లక్షల మంది పోయే పరిస్థితి వచ్చింది. నీ నాసిరకం మద్యం తాగి పక్షవాతం వచ్చింది, లివర్లు పోయినాయి, కిడ్నీలు పోయినాయి, మరి ప్యాంక్రియాసిస్లు పోయినాయి, మంచంలో అచేతనంగా పడి ఉన్నారు చాలామంది.
కొన్ని లక్షల మంది చనిపోయారు. ఇది దుర్మార్గం. ఇప్పుడు ఎవరు ముందు వస్తుందో తెలియని పరిస్థితుల్లో రాష్ట్రంలో అలజడి సృష్టించాలని ఒక ఉద్దేశంతో ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ రెచ్చపోయే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎలా ఎదుర్కోవాలో కూడా మాకు తెలుసు. 19-24 మధ్య అంతులేని అహంకారంతో ప్రవర్తిస్తే 151 నుంచి 11 సీట్లకు వచ్చాయి. Why not 175 నుంచి 11కు వచ్చినాయి. రేపు ఆ 11 కూడా రావన్న సంగతి మీరు గుర్తుపెట్టుకొని గుర్తెరగాలి. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కోటేశ్వరరావు జానపాడు 1,42,000 రూపాయలు. 1,01,270. షేక్ పెద్ద మొహిద్దీన్ పొందుగల. షేక్ పెద్ద మొహిద్దీన్. మామిడి నాయక్ కొండసాని శివశంకర్ రెడ్డి రామాపురం 75,389 రూపాయలు. చింతరూపాయలు కేరావు జానపాడు రేవతి piduguralla 70 రూపాయలు. గీతాంజలి తొండపి వసంత జంగమేశ్వరపురం. దాసరి సాంబమేపల్లి. గోపినేడి అనంత్. కాలుకూరి కీర్తి. ఉల్లేరు చంద్రకళ దైద 45,661 రూపాయలు. 45,350 రూపాయలు. రాతల జీజాబాయి నాగేశ్వరపురం 40,992 రూపాయలు. సైదారావు piduguralla 36,365 రూపాయలు. 227 రూపాయలు. కూరపాటి నారాయణమ్మ జానపాడు నారాయణపురం. సయ్యద్ చిన్నమౌలాలి నారాయణపురం 40.